హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నాకు మందార పూలు బాగా పూసినాయి అండి. అవన్నీ కోసుకొని ఇట్లా పూజ చేసుకున్నానండి స్వామివారికి. ఏమండి, పూజ చేసుకునే అలవాటు ఉన్నోళ్ళకి ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఇంట్లో ఎన్ని టెన్షన్లు ఉన్నా సరే ఈ అలవాటు ఉన్నోళ్ళకి ఈ పూజ గదంతా శుభ్రం చేసుకొని, పటాలు తుడుచుకొని, పూలు కోసుకొని, స్నానం చేసి పూజ గది శుభ్రం చేసి ఇట్లా పూజ చేసుకొని ఎయ్యో వచ్చినాయి నాలుగు పుస్తకంలో చూసి చదువుకోవటం, గోవిందనామాలు, శ్రీరామరామేతి, లేదంటే గీత చదవటం, ఇవన్నీ అలవాటు ఉన్నవాళ్ళు ఏదో ఒకటి కొంతసేపు చదువుకొని అట్లా దేవుడి ముందు కూర్చొని ఏదో ఒకటి చదువుకుంటా ఉంటే కనీసం ఆ పూటంతా అవన్నీ మర్చిపోయి మనం ప్రశాంతంగా ఉంటామండి. ఈ పూజ అలవాటు లేని వాళ్ళు అందులోనే పడి కొట్టుకుంటా ఈ బాధలేంది, కష్టాలేంది, ఈ ఆడపడతాము, ఎవరు పడతారు అన్న ధ్యాసలోనే ఉంటారండి. ఇక అదే పూజ చేసి దీపం పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు కనీసం పూట కాకపోయినా నాలుగైదు గంటలైనా ప్రశాంతంగా ఉంటారండి. Thank you అండి.